రాజమండ్రి పట్టణంలోని స్థానిక మున్సిపల్ కాలనీలోని క్రికెట్ పార్క్ గేట్ ఆర్చ్‌ను దుండగులు కూల్చివేశారని రాజమహేంద్రవరం పరిరక్షణ సమితి అధ్యక్షుడు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. పార్క్లో మీడియాతో ఆయన మాట్లాడారు. పార్క్ను అసాంఘిక పనులకు ఉపయోగిస్తున్న వారిని మందలించామని, ఈ క్రమంలో కొందరు గంజాయి, బ్లేడ్ బ్యాచ్లు కక్షగట్టి కూల్చివేస్తుంటారని ఆరోపించారు.
వాలీబాల్ గ్రౌండ్, అలాగే షటిల్ గ్రౌండ్, అలాగే క్రికెట్ సాయంత్రం 4-5 బ్యాచ్లు ఇక్కడ క్రికెట్ ఆడతారండి. ఇది ఒక స్పోర్ట్స్ హబ్గా తయారు చేసి ఇక్కడ అంతా కూడా మరి అందరికీ అనుకూలంగా ఉండేలా చేస్తున్నాం. సాయంత్రం 8 తర్వాత కొంతమంది బ్లేడ్ బ్యాచ్ వాళ్ళు, గంజాయి బ్యాచ్ వాళ్ళు ఇక్కడ చేరి డిస్టర్బెన్స్ కలగజేస్తారని చెప్పి వాళ్ళు కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తే, ఇప్పుడు గవర్నమెంట్ మారింది కాబట్టి ఇదే అదునుగా అనుకుని ఈ వీళ్ళందరూ కూడా నైట్ టైం ఇక్కడ ఉన్నటువంటి యార్చ్ని ఇలా పడగొట్టేసి ఈ విషయాన్ని తెలుగుదేశం వాళ్ళు చేసినట్టుగా క్రియేట్ చేయాలని చెప్పి పార్క్ అంతా కూడా తెలుగుదేశం జెండాలు కట్టేయడం జరిగింది. మరి దీని మీద 3 టౌన్ సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చాం. ఎవరైతే పడగొట్టారో వాళ్ళు పట్టుకుని.